ఓం నమః శివాయ, శివాయ నమః. మన దేశంలో ఎన్నో చారిత్రాత్మకమైనటువంటి పురాతన ఆలయాలు ఉన్నాయి. కొన్ని వేల సంవత్సరాల క్రితం నిర్మించిన దేవాలయాలలో కొన్ని ఇప్పటికీ చెక్కు చెదరకుండా ఉన్నాయి. అందులోనూ దక్షిణ భారతదేశంలో ఉండే ఆలయాలకు అద్భుతమైనటువంటి ప్రత్యేకతలు ఉన్నాయి. అంతేకాదు, చాలా దేవాలయాల్లో ఇప్పటికీ కూడా కొన్ని విషయాలు మిస్టరీగానే మిగిలిపోయాయి. అందులో తమిళనాడులోని చిదంబర నటరాజస్వామి దేవాలయం ఒకటి. ఈ ఆలయంలో మనం నమ్మలేని వింతలు, విశేషాలు ఎన్నో ఉన్నాయి. అంతేకాదు, పరమేశ్వరుడు నటరాజ రూపంలో దర్శనమిచ్చే ఏకైక దేవాలయము ఇది ఒక్కటే. పంచభూతాలలో ఒకటైనటువంటి ఆకాశతత్వానికి ఈ ఆలయము ప్రతీకగా పరిగణిస్తారు. ఆలయానికి సంబంధించిన కొన్ని నమ్మలేని నిజాలను గురించి తెలుసుకుందాం. తమిళనాడు రాష్ట్రంలోని కడలూరు జిల్లాలో ఉండే చిదంబరం పేరు చెప్పగానే ప్రతి ఒక్కరికి టక్కున గుర్తొచ్చే పేరు నటరాజస్వామి ఆలయము. చిదంబరం అంటే ఆకాశలింగం అని అర్థం. ఈ దేవాలయంలో మహాశివుడు నటరాజస్వామి రూపంలో దర్శనమిస్తాడు. పంచభూతాలంటే భూమి, ఆకాశం, గాలి, నీరు, అగ్ని అన్న విషయము అందరికీ కూడా తెలిసిందే. వీటిలో ఆకాశతత్వానికి ప్రతీకగా చిదంబరాన్ని పరిగణిస్తారు. శ్రీకాళహస్తిని వాయువునకు ప్రతీకగా, కంచిలోని ఏకాంబరేశ్వరుడిని భూమికి ప్రతీకగా చెబుతారు. మరో విచిత్రం ఏంటంటే ఈ మూడు దేవాలయాలు కూడా ఒకే రేఖాంశం మీద ఉంటాయి. శాస్త్రీయ పరంగా డెబ్బై తొమ్మిది డిగ్రీల నలభై ఒకటి నిమిషాల రేఖాంశం ఉన్నట్లు నిర్ధారణ అయింది. ఈ ఆశ్చర్యకరమైనటువంటి వాస్తవాన్ని శాస్త్రవేత్తలు కూడా ధృవీకరించారు. ఈ ఆలయంలోని గర్భాలయంలో వెనుక భాగంలో ఒక చక్రం ఉంటుంది. దానికి ముందు భాగంలో బంగారం బిల్వ పత్రాలు వేలాడుతూ కనిపిస్తాయి. అయితే వీటిని భక్తులకు కనపడకుండా ఒక తెరను అడ్డుగా ఉంచుతారు అక్కడి పూజారులు. అయితే ప్రత్యేకమైనటువంటి సందర్భాలలో మాత్రము భక్తులకు ఆ తెరను తీసేసి భక్తులకు చూపిస్తారు. ఈ ప్రదేశాన్ని శివోహాంభవ అంటారు. అంటే శివ అంటే దైవం, అహం అంటే మనం, మన మనస్సు దైవంలో ఐక్యమయ్యేటువంటి ప్రదేశమని అర్థం. ఏ రూపం లేకుండగా అజ్ఞానాన్ని తొలగించుకుంటూ దైవ సన్నిధిని, అనుభూతిని పొందడమే ఈ పుణ్యక్షేత్రం యొక్క ప్రాశస్త్యం. అదే చిదంబర రహస్యమని పండితులు చెబుతారు. చిదంబర ఆలయానికి వెళ్ళి దర్శనం చేసుకున్న ప్రతి ఒక్కరికి కూడా ఒక అనుభూతి ఖచ్చితంగా కలుగుతుంది. అదేంటంటే, ఎవరైతే ఈ గుడిలో నటరాజస్వామిని దర్శనం చేసుకుని బయటకొచ్చి వెనక్కు తిరిగి చూస్తే ఈ దేవాలయానికి సంబంధించిన గోపురం మన వీపు వెనకే వస్తున్నటువంటి అనుభూతి కలుగుతుంది. ఈ గుడిలోని మరో ప్రత్యేకత ఏంటంటే ఈ దేవాలయం గోపురం పైన రెండు వేల పదహారు వందల బంగారం రేకులతో తాపడం చేశారు. అంటే ప్రతి ఒక్క మనిషి ప్రతిరోజు కూడా రెండు వేల పదహారు వందల ఆ బంగారం రేకులను తాపడం చేసేందుకు డెబ్బై రెండు వేల బంగారం మేకులను వాడారు. ఇవి మన శరీరంలో ఉండే నాడులు అని ఆయుర్వేదం ద్వారా తెలుస్తోంది.
చిదంబర స్వామి ఆలయంలో ఇంకా ఎన్నో వింతలు, విశేషాలు. చిదంబరం ఆలయంలోని నటరాజస్వామి విగ్రహం కాలి బ్రొటన వేలు భూమి అయస్కాంత క్షేత్రానికి మధ్య బిందువు అని ప్రఖ్యాత శాస్త్రవేత్తలు ఎనిమిదేండ్ల సుదీర్ఘ పరిశోధనల అనంతరం స్పష్టం చేశారు. అందుకే ఈ ఆలయము అయస్కాంత క్షేత్ర మధ్య బిందువుగా ఉంది. అంతేకాదు, ఈ దేవాలయానికి ఒకటి రెండు కాదు, ఏకంగా తొమ్మిది ప్రవేశ ద్వారాలు ఉన్నాయి. ఇవి మానవునికి ఉండేటువంటి నవరంధ్రాలకు ప్రతీకగా భావిస్తారు. ఈ గుడిలో పోన్నాంబలం ఎడమ వైపుగా ఉంటుంది. ఇది గుండె ఉండేటువంటి స్థానం. ఇక్కడికి వెళ్లేందుకు పంచాక్షరి పడి ఎక్కాలి. ఇది నమశివాయ పంచాక్షరిని సూచిస్తుంది. ఈ ఆలయంలో అన్ని అద్భుతాలే. ఈ ఆలయంలో కనక సభలో నాలుగు స్తంభాలు నాలుగు వేదాలకు ప్రతీకలు. పోన్నాంబలంలో ఉండే ఇరవై ఎనిమిది స్తంభాలు ఇరవై ఎనిమిది శైవ ఆగమనాలకు ప్రతీకలు. ఇక్కడి తొమ్మిది కళాశాలలు తొమ్మిది రకాల శక్తికి ప్రతీకలు. ఆ ప్రక్కనే ఉన్న మండపంలోని పద్దెనిమిది స్తంభాలు పద్దెనిమిది పురాణాలకు ప్రతీకలు. నటరాజస్వామి భంగిమను ప్రఖ్యాత శాస్త్రవేత్తలు కాస్మిక్ డాన్స్ అని కూడా అభివర్ణించారు. మూలావర్ చెప్పినటువంటి ఈ విషయాలన్నీ కూడా శాస్త్ర సమ్మతాలని నిరూపించేందుకు పాశ్చాత్య శాస్త్రవేత్తలకు ఎనిమిదేళ్ల సమయం పైగానే పట్టడం గమనార్హం. ఈ విధంగా చిదంబర రహస్యంతో కూడుకున్నటువంటి చిదంబర నటరాజస్వామి ఆలయము ఒక అద్భుతము. ప్రతి ఒక్కరూ కూడా జీవితంలో ఒక్కసారైనా చిదంబర ఆలయాన్ని, నటరాజస్వామి దర్శనాన్ని ఖచ్చితంగా చేసుకోవాలని విన్నపం. ఎందుకంటే అద్భుతాల ఆధ్యాత్మిక భావనను కలిగించే అద్భుత దేవాలయము చిదంబర నటరాజస్వామి దేవాలయము.
ఇక్కడకు వెళ్ళి వచ్చినటువంటి భక్తుల యొక్క అనుభూతి అత్యంత ప్రత్యేకము. ఎందుకంటే నటరాజస్వామి యొక్క దర్శనము సర్వపాపహారకము, సర్వశుభప్రదము.
అద్భుతమైన రహస్యాలతో అలాగే అద్భుతమైనటువంటి చిత్రకళా రూపాలతో రూపొందించినటువంటి పరమేశ్వరుడు ఎక్కడా లేని విధంగా నటరాజస్వామి రూపంలో దర్శనమిచ్చే అద్భుత దేవాలయం. వీలైతే ప్రతి ఒక్కరూ చిదంబర నటరాజస్వామి యొక్క దర్శనాన్ని చేసుకోండి. స్వామివారి యొక్క కృపకు పాత్రులు కండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం Smart saritha kona ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోపై మీ అమూల్యమైనటువంటి అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. వీడియోని చూసినందుకు ధన్యవాదాలు.